అందరికీ నమస్కారం. ముందుగా వీడియోని లైక్ చేసి ప్రతి ఒక్కరూ ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. ఎంతో పవిత్రమైన Karthika masam ప్రారంభమైంది. Karthika మాసంలో వచ్చే సోమవారాలకు చాలా విశిష్టత ఉంటుంది. అందులోనూ మొదటి కార్తీక సోమవారానికి ఇంకా విశిష్టత ఉంటుంది. ఈ నెల అక్టోబర్ ఇరవై ఏడవ తేదీన మొదటి కార్తీక సోమవారం వచ్చింది. కార్తీక సోమవారం చేసే పూజలకు కోటి జన్మల పుణ్య ఫలితం లభించి కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. అంతటి శక్తి ఈ కార్తీక సోమవారానికి ఉంటుంది. ఎంతో శక్తివంతమైన మొదటి కార్తీక సోమవారం నాడు శివుణ్ణి ఎలా పూజించాలి, ఉపవాసం ఉండేవారు ఏ నియమాలు పాటించాలి, ఉపవాసం ఉండలేని వారు ఏం చేయాలి, ఈ రోజున ఏ దీపాలు వెలిగించాలి, శివాలయాల్లో దీపాలు ఎలా వెలిగించాలి, ఇలా ఎన్నో అద్భుతమైన విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా వీడియోని లైక్ చేసి ప్రతి ఒక్కరూ ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. అత్యంత శక్తివంతమైన కార్తీక సోమవారం వచ్చేసింది. అక్టోబర్ ఇరవై ఏడవ తేదీన మొదటి కార్తీక సోమవారం. మొదటి కార్తీక సోమవారం శివుడిని పూజిస్తే ఏడు జన్మల పాపాలన్నీ తొలగిపోయి జన్మ జన్మల అదృష్టం కలుగుతుందట. ఇక పట్టిందల్లా బంగారుమయం అవుతుంది. కాబట్టి ఈ కార్తీక సోమవారం నాడు ప్రతి ఒక్కరూ తెల్లవారుజామున నిద్రలేచి చన్నీటితో తలస్నానం చేయాలి. విశేషంగా ఈ సోమవారం నాడు నదీ స్నానాలు చేస్తే సకల పాపాలన్నీ వెంటనే తొలగిపోతాయి, మోక్షప్రాప్తి కలుగుతుందట. అయితే పుణ్య నదుల్లో స్నానం చేయలేని వారు నీటిలో కొంచెం పసుపు కలిపి పుణ్య నదుల పేర్లను తలుచుకుంటూ స్నానం చేయండి. విశేషమైన పుణ్య ఫలితం లభిస్తుంది. ముఖ్యంగా ఈ కార్తీక సోమవారం పసుపు రంగు వస్త్రాలు ధరిస్తే చాలా మంచిది. ఇక బ్రహ్మ ముహూర్తంలో చేసే పూజలకు కోటి జన్మల పుణ్యఫలితం లభిస్తుంది. కాబట్టి ఈ కార్తీక సోమవారం నాడు బ్రహ్మ ముహూర్తంలో దీపారాధన చేసి తులసి కోటను పూజించండి. ఉదయాన్నే దీపారాధన చేయలేని వారు కనీసం ఎనిమిది గంటల్లోపు అయినా పూజా కార్యక్రమాలను ముగించుకోండి. ముఖ్యంగా ఈ కార్తీక సోమవారం నాడు ఇంటి గడపలకు ఖచ్చితంగా పసుపు రాయాలి. ఇంటి గుమ్మం ముందు బియ్యపిండితో ముగ్గు వేసి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోండి. ఈ విధంగా గుమ్మాన్ని అలంకరించుకొని ఇల్లంతా పసుపు నీళ్లు చల్లి ఇంట్లో దీపారాధన చేసుకోండి. ఇక పూజ చేసే ఆడవారు కాళ్లకు పసుపు రాసుకొని దీపారాధన చేయాలి. శివునికి ప్రీతికరమైన జిల్లేడు పుష్పాలు, గన్నేరు పూలు, నీలం రంగు శంకు పుష్పాలు, నందివర్ధనం పుష్పాలు, తామర పువ్వులు, ఉమ్మెత్త పువ్వులు ఇలాంటి పూలతో శివుడిని పూజిస్తే మీ పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. అయితే ఈ పుష్పాలు అందుబాటులో లేని వారు తెలుపు రంగు పూలతో శివుడిని పూజించవచ్చు.
మరీ ముఖ్యంగా ఈ మొదటి కార్తీక సోమవారం ఏది చేసినా చేయకపోయినా ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా నారికేల దీపం వెలిగించండి. నారికేల దీపం అంటే కొబ్బరి చిప్పలో ఆవు నెయ్యి పోసి దీపాన్ని వెలిగిస్తారు. కొబ్బరికాయలో త్రిమూర్తులు కొలువై ఉంటారు. కాబట్టి కార్తీక సోమవారం నాడు ఎవరైతే నారికేల దీపాన్ని వెలిగిస్తారో అలాంటి ఇళ్లలో సుఖ సంతోషాలు వెల్లి విరుస్తాయని, ఆర్థిక సమస్యలన్నీ తీరిపోతాయని నమ్మకం. నారికేల దీపం ఎలా వెలిగించాలంటే ముందుగా ఒక మంచి కొబ్బరికాయను తీసుకోండి. శివునికి నమస్కారం చేసుకుని మీ మనసులో కోరికలను చెప్పుకుంటూ ఆ కొబ్బరికాయను పగలగొట్టండి. కొబ్బరికాయ సమానంగా పగిలేలా చూసుకోండి. ఒక కొబ్బరి చిప్పను శివునికి నైవేద్యంగా సమర్పించి మూడు కళ్ళు ఉన్న కొబ్బరి చిప్పలో ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ పోసి మూడు వత్తులు విడిగా వేసి దీపం వెలిగించాలి. దీన్నే నారికేల దీపం అని అంటారు. ఈ దీపాన్ని నేలపైన పెట్టకూడదు. ఒక పళ్ళెంలో బియ్యం పోసి ఆ బియ్యం పైన ఈ నారికేల దీపాన్ని వెలిగించాలి. ఈ దీపానికి చాలా శక్తి ఉంటుంది. ఈ నారికేల దీపానికి కుంకుమ బొట్లు పెట్టి పూలతో అలంకరించి నమస్కారం చేసుకోండి. ఇక శివునికి నైవేద్యంగా ఒక చిన్న బెల్లం ముక్కను నివేదించండి. అలాగే నువ్వుల లడ్డూలు, అరటి పండ్లను కూడా నివేదించవచ్చు. ఈ విధంగా శివుడిని పూజిస్తూ ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చదవండి లేదా ఇరవై ఒక్క సార్లు చదవండి. మొదటి కార్తీక సోమవారం నాడు శివ పంచాక్షరి మంత్రాన్ని చదివితే కొన్ని వేల రెట్ల అధికంగా పుణ్యం లభించి శివానుగ్రహం తక్షణమే కలుగుతుంది. ఇక చివరిగా శివునికి హారతి సమర్పించి నారికేల దీపం దీపానికి కూడా హారతి ఇచ్చి తలపై అక్షింతలు వేసుకుని మూడు ప్రదక్షిణలు చేసి శివయ్యకు భక్తి శ్రద్ధలతో నమస్కారం చేసుకోండి. ఎంత పెద్ద కష్టమైనా వెంటనే తొలగిపోయి కోరిన కోరికలన్నీ నెరవేరుతాయి. అయితే నారికేల దీపం వెలిగించలేని వారు పిండి దీపాలు వెలిగించిన రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. ఈ విధంగా ఇంట్లో దీపారాధన చేసుకొని తులసి కోటలో నెయ్యి దీపం వెలిగించండి. విశేషంగా ఈ మొదటి కార్తీక సోమవారం నాడు తులసి కోటను అందంగా అలంకరించి మట్టి ప్రమిదలో ఆవు నెయ్యి పోసి ఐదు వత్తులతో దీపం వెలిగించి తులసి చుట్టూ ప్రదక్షిణాలు చేయండి. సంపూర్ణ లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. ఇక ఈ కార్తీక సోమవారం నాడు ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా ఉపవాసం ఉండాలి. ఉదయం అంతా ఉపవాసం ఉండి సాయంత్రం నక్షత్ర దర్శనం చేసుకున్న తర్వాత భోజనం చేయాలి. ఈ రోజున ఆడవారు ఉపవాసం ఉంటే మాంగళ్య బలం పెరుగుతుంది. వంద శాతం అయితే ఉపవాసం ఉండలేని వారు మీ ఆహారంలో వెల్లుల్లి అలాగే ఉల్లిపాయ లేకుండా చూసుకోండి. కానీ ఈ కార్తీక మాసంలో వచ్చే కోటి సోమవారం నాడు అంటే అక్టోబర్ ముప్పైవ తేదీన ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా ఉపవాసం ఉండండి. కోటి సోమవారం ఉపవాసం అంటే కోటి సోమవారం ఉపవాసం ఉన్నంత పుణ్యం కలుగుతుంది. ఇక సాయంత్రం ఆరు దాటిన తర్వాత మరలా స్నానం చేసి పూజ గదిలో దీపం వెలిగించండి. అలాగే ఇంటి గుమ్మం ముందు కూడా రెండు దీపాలు వెలిగించండి. అలాగే మీ ఇంటి దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళి శివాలయంలో దీపాలు వెలిగించండి. విశేషంగా ఈ మొదటి కార్తీక సోమవారం నాడు శివాలయంలో ఉన్న ధ్వజస్తంభం దగ్గర మూడు వందల అరవై ఐదు వత్తులతో దీపం వెలిగించండి. ప్రతి కార్తీక సోమవారం నాడు అలాగే కార్తీక పౌర్ణమి నాడు మూడు వందల అరవై ఐదు వత్తులతో దీపం వెలిగించాలి. అదేవిధంగా ఉసిరి దీపం వెలిగించినా చాలా మంచి జరుగుతుంది. ఉసిరి చెట్టు కింద ఉసిరి దీపం వెలిగిస్తే ఇంకా రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. అలాగే ఈ మొదటి కార్తీక సోమవారం తప్పనిసరిగా శివాలయంలో ఉన్న నంది కొమ్ముల మధ్య నుండి ఆ శివయ్యను దర్శించుకుంటే సర్వ పాపాలన్నీ వెంటనే తొలగిపోయి జన్మ జన్మల అదృష్టాన్ని పొందవచ్చని మన వేద పండితులు సూచిస్తున్నారు. అలాగే ఈ కార్తీక సోమవారం నాడు బిల్వ దళాలతో శివుడిని పూజిస్తే శివయ్య కరుణిస్తాడట. అలాగే ఈ కార్తీక సోమవారం నాడు తప్పనిసరిగా దీపదానం చేయాలి. కార్తీక సోమవారం నాడు బ్రాహ్మణులకు దీపదానం చేస్తే ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. పిండి ప్రమిదలో దీపం వెలిగించి స్వయం పాకంతో పాటు ఈ పిండి దీపాన్ని బ్రాహ్మణులకు దానం చేయండి. దీన్ని దీపదానం అని అంటారు. కార్తీక మాసంలో దీపదానం చేస్తే మీ కుటుంబానికి బాగా కలిసి వస్తుంది. మరీ ముఖ్యంగా ఈ కార్తీక సోమవారం ప్రతి ఒక్కరూ ఆకాశ దీపాన్ని దర్శించి నమస్కారం చేసుకోవాలి. శివాలయంలో ధ్వజస్తంభం దగ్గర ఆకాశ దీపాన్ని వెలిగిస్తారు. ఈ దీపాన్ని చూస్తూ నమస్కారం చేసుకుంటే కోరిన కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. అలాగే ఈ కార్తీక సోమవారం నాడు శివయ్యకు ఎన్ని పూజలు చేసినా శివలింగానికి అభిషేకం చేయకపోతే మీరు చేసే పూజలకు సంపూర్ణ ఫలితం దక్కదు. ఈ కార్తీక సోమవారం నాడు శివలింగంపై చెంబెడు నీళ్లు పోసినా ఆ శివయ్య ఎంతో మురిసిపోతాడట. అలాగే ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, చెరుకు రసం, తేనె ఇలాంటి ద్రవ్యాలతో శివలింగాన్ని అభిషేకిస్తే శివయ్య అనుగ్రహిస్తాడు. ఇక శివునికి అత్యంత ప్రీతికరమైన వాటిలో విభూది ఒకటి. కాబట్టి ఈ మొదటి కార్తీక సోమవారం నాడు ఎవరైతే విభూదిని బొట్టుగా పెట్టుకుంటారో అలాంటి వారిని ఆ పరమేశ్వరుడు అనుక్షణం రక్షిస్తూ ఉంటాడట. విశేషంగా ఈ ఈ కార్తీక సోమవారం నాడు పేదలకు తిలదానం చేస్తే చాలా మంచి జరుగుతుంది. తిలదానం అంటే నువ్వులతో చేసిన ఆహార పదార్థాలను పేదలకు దానం చేయండి. దారిద్ర బాధలన్నీ తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. అలాగే ఈ కార్తీక సోమవారం నాడు శివునికి రుద్రాభిషేకం చేయిస్తే ఆ శివయ్య ఎంతో సంతోషించి కోరిన వరాలను వెంటనే ప్రసాదిస్తాడు. ఈ పవిత్రమైన కార్తీక మాసంలో శివుని ఆశీర్వాదాన్ని సులభంగా పొందాలనుకుంటే ప్రతినిత్యం శివాలయాల్లో దీపాలు వెలిగించండి. ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే ఇంకా రెట్టింపు పుణ్య ఫలితం దక్కుతుంది. ఈ విధంగా ఈ మొదటి కార్తీక సోమవారం నాడు దీపారాధన చేయడం, ఉపవాసం ఉండడం, శివునికి అభిషేకాలు చేయడం ద్వారా కైలాస ప్రాప్తి కలుగుతుందని నమ్మకం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.